పెంపుడు కోతిలా తయారయ్యాడు ఆమెకి. ఆమె ఎలా నడిపితే అలా నడుస్తుంటాడు. ఇలాగా ఉంటూ ఉన్న సమయంలో ఒకసారి ఈయనకి వేటాడాలని బుద్ధి పుట్టింది. వేట అంటే ఏమిటి? ఇంకొకరిని హింసించి సుఖపడ్డం అంతే కదా. అది కూడా ఉంటుంది కొందరిలో, అదో ప్లెజరు. దానికి బయలుదేరాడు. ఆ బయలుదేరడానికి ఒక పట్టణం ఒక రథం చేసుకున్నాడు. అందులో 11 మంది సేనానాయకులతో ఆ రథం సిద్ధం చేసుకున్నాడు. ఇక్కడ పైగా కవచం పెట్టుకున్నాడు, అమ్ముల పొదులు మొదలైనవన్నీ సిద్ధం చేసుకున్నాడు, ధనుస్సు పట్టుకున్నాడు. అలాంటి రథానికి 5 గుర్రాలు పూంచి ఉన్నాయి. దానికి 2 అడ్డకర్రలు, 2 చక్రాలు, ఒక ఇరుసు, జెండాలు 3, కమ్మీలు 5, ఒక పగ్గం, ఒక ఆసనం, అలాగే కాడిని కట్టే మానులు 2, 5 అరలు, రక్షణ కవచాలు 7, ఇలా పెట్టుకుని బయలుదేరుతున్నాడు. అది 5 రకాలుగా కూడా నడుస్తుంది. అలా అంటూ ఒక రథం సిద్ధం చేసుకుని ఆ రథంలో వేటకు బయలుదేరాడు అతను. అప్పుడు ఆవిడ రాలేదేమో, బయలుదేరాడు. వెళ్ళి భయంకరంగా వేటాడి హింసించి సంతోషించి మళ్ళీ తిరిగి వచ్చాడు ఇంటికి. వచ్చి శుభ్రంగా స్నానం అన్నీ చేశాడు. ఆమె ఎక్కడుందో అని వెతికాడు శ్రమ తొలగిన తర్వాత. అంటే ఇప్పటి వరకు రథం పెట్టి చెప్పినట్టు వెళ్ళాడు, ఇప్పుడు వచ్చి ఆమెను వెతుక్కుంటున్నాడు. ఆమె కనబడలేదు. దాంతో మనసంతా దిగులైపోయింది. ఇంటికొచ్చే ఇల్లాలు కనపడకపోయినా, ఒకవేళ కనబడినా ఏడుస్తూనో కోపగృహంలో కూర్చున్నా ఇంకా గృహ యజమానికి శాంతి ఉంటుందండి. ఎక్కడుందా అని వెతుకుతున్నాడు. నవ్యచష్ట వరారోహాం గృహిణీం గృహమేధినీం అపి వక్కుశలం రామాస్యేశ్వరీణాం యథాపురా. వెంటనే అక్కడ కనుగొని చెలికత్తెలతో అంటున్నాడు, మీ అమ్మగారు కులాసాయేనా, ఎక్కడికి వెళ్ళారు? నేను వేటకు వెళ్లే ముందు చక్కగానే ఉంది, తిరిగి వచ్చేప్పుడు కనిపించట్లేదు ఎందుకు అంటే, అక్కడ దుఃఖపడుతూ మీ వియోగం తట్టుకోలేక ఉన్నదండి అంటే వెళ్ళి చూశాడు. అచ్చం దశరథుడు వెళ్ళినప్పుడు కైకేయి ఎలా ఉన్నదో అదేవిధంగా భూతలే నిరవస్తారే శయానాం పశ్య, అక్కడ పడుకున్నది చూడు అని చెప్పినప్పుడు భూమిపై ఒక పరుపు కూడా లేకుండా కట్టికే నేల మీద పరున్న దాన్ని చూసి ఆమె దగ్గరికి వెళ్ళిపోయి దుఃఖపడుతున్నావా అని ఒళ్ళోకి తీసుకుని అనునయిస్తూ బుజ్జగిస్తూ ఉన్నాడు. ఇలాగా ఆమెను అనునయించడమే బతుకైపోయింది. వీడు మాస్టరీ సంపాదించాడు. దేంట్లో అంటే ఆమెని తనకు అనుకూలంగా మార్చుకోవడంలో, ఆమెను అనునయించడంలో, అంటే భార్యని సముదాయించడంలో నేర్పరైపోయాడు అతను. కొందరికి నేర్పరితనం తప్పదు. అనునిన్యేత శనకైర్ వీరో అనునయ కోవిద, గొప్ప టైటిల్ ఇచ్చాడండి వాడికి. అంటే భార్యని సముదాయించడంలో మహాపండితుడు, అది ఇక్కడ అర్థం. అనునయ కోవిద పస్పర్శ పాదయుగళం, ఎంత స్థితికి వెళ్ళిపోయాడంటే ఆమె పాదాలను పట్టుకు దండం పెట్టేట, నువ్వు ప్రసన్నమవ్వా ప్రసన్నమవ్వా అని అక్కడ. అలాగే ఒళ్ళు తలపెట్టుకుని నిమిరాడు. ఎంతో చేసిన తర్వాత అప్పుడు పైగా ఏమన్నాడంటే, నీకెవడు అపరాధం చేశాడో చెప్పు, వాడిని శిక్షించి తీరతాను, వాడిని సంహరిస్తాను, తన్మే ప్రసీద, నా పట్ల ప్రసన్నుడు అవు. ఈ ప్రసీద ప్రసీద అని భగవంతుని అనడం బదులు ఆవిడని అంటున్నాడు.
మొత్తానికి కొంతసేపటికి ఆమె కొంచెం సముదాయింపబడింది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ సుఖంగా ఉంటూ ఉన్నారు. ఇది ఎప్పుడు మామూలు అయిపోయింది. వేటకెళ్ళి రావడం, ఈమెను అన్వయించడం, మళ్ళీ హాయిగా గడపడం, ఇలా జరుగుతూ ఉంటే ఒకసారి ఒక ఆశ్చర్యం. అన్ని రోజులు ఒక్కలాగా ఉంటాయండి. చిత్రంగా జరిగిన విషయం ఏంటంటే, ఆమెతో ఇతను ఆనందంగా గడుపుతూ ఉంటే కాలమంతా అర్ధక్షణంలా అయిపోయింది. క్షణార్థమివ రాజేంద్ర వ్యతిక్రాంతం నవం వయః. ఆ యవ్వనంలో హుషారుగా అనుభవిస్తుంటే నిమిషాల మీద అయిపోయినట్టుంటుందండి జీవితం. ఆ తర్వాత తెలుస్తుంది క్షణం క్షణం దుర్భరం. ఆ తర్వాత ఒక క్షణం కూడా యుగాల్లో గడుస్తుంది. ఇప్పుడు ఆ యవ్వనంలో మాత్రం ఇంద్రియాలు పనిచేస్తుంటాయి, పైగా నిరంతరం ఆనందింపజేయడానికి కావలసినవన్నీ ఉన్నాయి, శుభ్రంగా గడిచిపోతుంది. క్షణార్థమివ రాజేంద్ర వ్యతిక్రాంతం నవం వయః. అలాగా కొత్త వయస్సు అంటే ఆ యవ్వనమంతా అంత చక్కగా గడిచిపోయింది. ఆ గడిచినప్పుడు ఆ పురంజని ద్వారా 111 మంది కొడుకులు కలిగారు ఆయనకి. అలాగే 110 మంది కుమార్తెలు కూడా కలిగారు. ఆయుష్ సగం అయిపోయింది. వీళ్ళందరికీ ఒక పేరు పెట్టాలి, పౌరంజనీలు అని పేరు. వీళ్ళు తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చిపెట్టారు. పుత్రుడికి వివాహం చేశాడు, కుమార్తెలకి వివాహం చేశాడు. వాళ్ళ భార్యలు, వాళ్ళ సంతానం, ఆ మనవలు, ఓహో ఎంత పెరిగిందో, ఎంత సందడో. ఇదివరకు వచ్చినప్పుడు ఆయన ఆవిడ పాము కొద్దిమంది, ఇప్పుడు ఇంతమంది తయారయ్యారు. ఆ పుత్రుల్లో ఒక్కొక్కడికి 100 చొప్పున పుత్రులు ఉన్నారు. వారికి పంచాల దేశంలో వారి వంశం విస్తరించిపోయింది క్రమక్రమంగా. ఇలాగా పుత్రులు, పౌత్రులు, పుత్రికలు, ఇల్లు, డబ్బు, పరిచారకులు, వీటన్ని ఏర్పడ్డాక ప్రతిదాని మీద మమకారం పెరిగింది. ఇదివరకు ఆయన మీద ఆవిడికి, ఆవిడ మీద ఈయనకి ఉండేది. ఇప్పుడు అన్నిటి మీద మమకారం ఎంత పెరుగుతుంటే మమకారం ఎక్స్టెండ్ అవుతుండే. అది ఎంత ఎక్స్టెండ్ అవుతుందో అంత తలనొప్పి తయారవుతుంది ఇక్కడ. కనుక ఇవన్నీ కూడా పెరిగాయి. వీటన్నిటి మీద నిరూఢేన మమత్వేన విషయేష్వన్వబధ్యత, నిరూఢమైన మమత్వం ఏర్పడింది. అంటే నాది అనే భావం దృఢపడిపోయింది. ఇంకా ఇవన్నీ క్షేమంగా ఉండాలి కదా ఉన్నవన్నీ, అందుకోసం వాళ్ళు బాగుండాలని పితృకర్మలు చేయడం, దేవకర్మలు చేయడం, భూతపతుల్ని సంతృప్తిపరచడం, ఇలాంటివన్నీ చేయడం మొదలుపెట్టాడు. అంతే కదండి మనం చేసే దేవయాగాలు, ఇంట్లో దేవుడి పూజలు, రెండు పూట్ల దేవత పితాపం పెట్టుకోవడం, పితృకర్మలు ఎందుకు చేస్తాం? పిల్లలు బాగుండాలి, మనవులు బాగుండాలి, అంతే కదండి. అంత ఇక దండం పెట్టేది అదే. అందుకు వాటి కోసం చేస్తున్నాడు ఇవన్నీ కూడాను. ఇలా ఉంటూ ఉండగా వీటిల్లోనే మునిగిపోయి ఏమరపాటుగా ఉన్న అతనికి ప్రమత్తస్య మాట వేశాడు. ఏమరపాటు అంటే చూస్తున్న దాని గురించి ఆలోచిస్తూ వెనక దాని గురించి పట్టించుకోని వాడు ఏమరపాటుతో ఉన్నటువంటి వాడు. ముందు కనబడుతున్నది చూస్తూ వెళ్ళిపోతున్నాం, వెనకాల ఏది కొట్టడానికి వస్తుందో తెలియట్లేదు, తెలుసుకోవట్లేదు, దానికి ప్రమత్తత అంటారు.
అంటే ఏమరపాటుగా ఉన్నాడు. అలాంటి వాతన వద్దకు, పైగా ఆయనకి రెండు లక్షణాలు ఉన్నాయి. ప్రమత్తుడు కుటుంబాసక్త చేత సహా, కుటుంబంపై ఆసక్తి కలిగిన చిత్తంతో ఉన్నటువంటి వాడి వద్దకు ఒకసారి ఒక వింతైనటువంటి లక్షణం వచ్చి పడిందయ్యా. అదేమిటంటే ఆససాదస వైకాలో యో ప్రియ ప్రియయోషితాం. అప్పుడు వచ్చింది ఆయనకి ఏమిటంటే వాడికి ప్రియం కాదు, వాడి భార్యకి ప్రియం కాని ఒకానొక ప్రారబ్ధం దాపురించింది.